హాయ్ అండి, welcome to my channel. చూడండి, పిల్లలు ఎంతో రుచికరంగా తినే చికెన్ ఫ్రై మీ ముందుకు తీసుకొచ్చానండి. ముందుగా ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాలి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసుకోవాలండి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై అంటున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. బయట ఆయిల్ కంటే ఇంట్లో ఆయిల్ బెటర్ కదండి. చూడండి, తాలింపు గింజలు వేసాను. నెక్స్ట్ ఈ ఆనియన్స్ వేసేస్తున్నాను అందులో. ఆనియన్స్ చిన్నగా తరగకపోవడం వల్ల ఏంటి అంటే ఈక్వల్గా కుక్ అవుతూ ఉంటాయండి. అందుకే నేను చిన్నగా కట్ చేశాను. అండ్ ఫ్రై కాబట్టి చిన్నగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి ఎంత బాగా కుక్ అవుతున్నాయో. దీంట్లో కొంచెం చిటికెడు పసుపు వేయాలండి. రుచికి తగిన పసుపు అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, అది హెల్దీ కూడా కదండి, యాంటీబయాటిక్ లాగా కూడా యూజ్ అవుతుంది. పసుపు వేసాం కదండి, దాన్ని మంచిగా కలిపేసేయాలండి. ఆనియన్స్ తొందరగా కుక్ అవ్వడానికి ఒక చిన్న ట్రిక్ తెలుసు కదండి మనందరికీ. సాల్ట్ వేసాను, కొంచెం సాల్ట్ వేసి అగైన్ కలిపాను. ఇంకా దానిపైన క్యాప్ పెట్టేసి కొద్దిసేపు ఉంచేద్దాం అలా. చూడండి, అది కుక్ అయింది. ఇంకొంచెం రావాలండి ఆనియన్స్. చూడండి, ఇంకా మగ్గలేదు. ఇప్పుడు కుక్ అయిపోయాయండి. ఇందులో మనం ఏం చేస్తున్నామంటే జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటున్నానండి, అది వేస్తున్నాను. ఈ నాన్ వెజ్ ఐటమ్స్లలో జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం ఎక్కువ వేయాలండి, ఎందుకంటే టేస్టీగా ఉంటుంది. అది వేసేసి బాగా కలిపేసేయాలండి. ఇది వేసాక కూడా కొద్దిసేపు వదిలేయాలండి అలాగా, ఒక 2 to 3 minutes, ఎందుకంటే పచ్చివాసన ఉంటుంది కదండి జింజర్ గార్లిక్కి పోవడానికి. అండ్ అగైన్ చూడండి, నేను కడిగి పెట్టేసుకున్న చికెన్ వేసేస్తున్నాను ఇందులో. చికెన్ వేసేసి బాగా కలిపేయాలండి. మొత్తం ఆనియన్స్ అనేది దానికి మొత్తం పట్టేలాగా కలిపేసేయాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఎలా ఉందో అది. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు దాంట్లో ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ధనియాల పౌడర్ ఎందుకంటే చిక్కగా వస్తుందండి. ఇంకా ఏంటి అంటే టేస్టీగా కూడా ఉంటుంది. చూడ్డానికి ఆ స్ట్రక్చర్ చూడండి చాలా బాగుంటుంది.
అన్ని నాన్ వెజ్ ఐటెంలోకి ధనియాల పొడి వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, అది కుక్ అయ్యాక నేను కారం వేస్తున్నాను. కారం అనేది మీ ఇష్టం అండి, రుచికి సరిపడా వేసుకోవచ్చు. సాల్ట్ కూడా అంతే అండి, రుచికి సరిపడా వేసుకొని అగైన్ కలుపుతున్నాను. చూడండి, చూస్తుంటేనే తినాలనిపించేలాగుంది కదా, ఎంత బాగా కుక్ అవుతుందో. చూడండి, తర్వాత కుక్ అయ్యాక అది ఎలా ఉందో. అగైన్ ఒక 5 మినిట్స్ తర్వాత దాన్ని అలా కలుపుతూ ఉంటూనే ఉండాలండి. ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి కలుపుతూనే ఉండాలండి 2 to 3 మినిట్స్కి ఒకసారి. నేను ఇప్పుడు అందులో చికెన్ మసాలా యాడ్ చేశానండి. వేసి అగైన్ మళ్ళీ బాగా కలుపుతున్నాను. ఎందుకు కలుపుతున్నాను అంటే అడుగంటకుండా అండి, ఫ్రై కదండి, దానికోసం. చూడండి, ఆఫ్టర్ 5 మినిట్స్ అగైన్ మళ్ళీ దగ్గర ఇది చూడండి, మీరు స్టార్టింగ్లో చూసినప్పుడు గ్రేవీ గ్రేవీ ఉంది. చూడండి, ఆఫ్టర్ 5 మినిట్స్ అది దగ్గర పడిపోతుంది మొత్తం. ఆ లూజ్ కన్సిస్టెన్సీ అనేది గట్టి పడుతుంది. చూడండి, డ్రై అవుతుంది మొత్తం. ఇలానే లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 to 3 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలండి.